చూడండి నాన్న, ఖాళీ తాయెత్తు తాడు ఊడిపోయింది. పాపం వీడు భయంతో ఏడుస్తున్నాడు, వీడిని వీళ్ళ నాన్న కొడతాడని. వీడిని కాపాడడానికి నా తాడిస్తున్నాను.
బాబు, ఇది మన హిందువుల తాడు. ఖలీదు తాయెత్తుకి ఎలా కడతావు దీన్ని?
ఎందుకు కట్టకూడదు నాన్న, ఇది కూడా తాడేగా.
విన్నారుగా సాయి, ఇప్పుడు ఈ చిన్నపిల్లాడికి ఈ లోకాచారాల గురించి ఎలా అర్థం చేయాలి?
మనం ఎప్పుడూ కేవలం అర్థం చేయాలని చూస్తాం, ఎప్పుడూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యము. మీకు ఈ మాట వినిపించలేదా? ఈ బాలుడు అమాయకత్వంతో ఎంతో గొప్ప మాట చెప్పాడు. పిల్లలకి పక్షపాతం ఉండదు, వాళ్ల మనసులో ఎలాంటి కల్లా కపటం ఉండదు. పిల్లల కళ్లల్లో తారతమ్యాలనే ధూళి పడదు ఎప్పుడు. అందుకే వీళ్ల దృష్టికోణం స్వచ్ఛంగా ఉంటుంది. మనం పిల్లల భావాలని అర్థం చేసుకోవాలి. కృష్ణ ఖాలిద్కి సహాయం చేయాలనుకున్నాడు. అక్కడికి వీడి దగ్గర ఎలాంటి ఉపాయం లేదు, వేరే దారి ఏదీ లేదు, వీడి దగ్గర వేరే తాడు కూడా ఏదీ లేదు. కానీ మీరేం చేశారు? మీరొక్కరే కాదు, అందరూ ఇలాగే చేస్తారు. తాడును కూడా వదిలిపెట్టలేదు మీరు. దీనికి కూడా ధర్మాన్ని అంటగట్టారు. హిందూ తాడు, ముస్లిం తాడు అని పేరు మార్చేశారు. మనసు ఉంటే చాలు, మార్గం దానంతటదే కనిపిస్తుంది.